మొత్తం టోటల్ ప్రెస్ ముఖ్యంగా సీనియర్ పాత్రికేయులతో కూడా కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది ఓ రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది నిన్న పత్రికల్లో రకరకాలైనటువంటి దాన్ని కథనాలు అనగానే రకరకాలైనటువంటి వార్తలు వస్తూ ఉంటాయి ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి నిన్న ఆంధ్రజ్యోతిలో కావచ్చు మొన్న సాక్షిలో కావచ్చు రెండు మూడు వార్తలు రావడం చూశాను నిజంగా కూడా చాలా సంతోషపడ్డాను ఎందుకంటే చాలా రోజుల తర్వాత పత్రికల్లో పత్రికా స్వేచ్ఛతో ధైర్యంగా ఈరోజు రాసేటువంటి పరిస్థితి కలిగిందని నాకు అనిపించింది ఎందుకంటే ఇవన్నీ ఈరోజు జరిగినటువంటి సంఘటనలు కాదు చాలా రోజుల ముందు నుంచినే ఉన్నటువంటి సంఘటనలు ఈరోజు ఏదైతే ఈ మనకు ఉండేటువంటి ఆర్టీసీ డిపో అనేది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పొలమనేరులో పాత డిపో నైన్టీన్ సెవెంటీ నైన్లోనే ఇక్కడ డిపో ఉంది ఆ డిపో రాష్ట్రంలోనే మంచి ఆదాయం సంపాదించినటువంటి డిపోగా నెంబర్ వన్ ప్లేస్లో ఉండేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా అయితే దురదృష్టం గత ఐదు సంవత్సరాలకు రెండు వేల ఇరవై ఒకటిలో ఈ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా పక్కన పుంగనూరు డిపోకు తీసుకెళ్ళడం కుప్పంలో ఉండేటువంటి బస్సుల్ని మనం నేను డిపో అది ఎందుకు చేశారో నాకు తెలియదు ఆ రోజు ఎక్కడ నాకు తెలిసి పత్రికల్లో నేనైతే చదవలా నేను ఆ సందర్భంలో ఒకసారి రెండుసార్లు కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా మళ్ళీ మీరు పత్రికల్లో కూడా చూసిన ఇంటర్స్టెట్ కనెక్టివిటీ అటు కర్ణాటక తమిళనాడుకు దగ్గరగా వ్యాపార రీత్యా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ కనెక్టివిటీ అటు నేషనల్ హైవే కావచ్చు అటు మదనపల్లి నుంచి కుప్పానికి పోయేటువంటి రోడ్డు కావచ్చు ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ వే కొత్తగా ఈ మధ్య ఉంది అంటే కనెక్టివిటీ ఎక్కువగా కూడా ఉండేటువంటి ప్రాంతం ఎక్కువ అటు తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇది ఒక జంక్షన్ లాగా ఉండేటువంటి ప్రాంతం ఇక్కడి నుంచి బస్సెస్ అన్ని చోట్ల కూడా పోవడానికి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను ఇటువంటి డిపోను గత ప్రభుత్వంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు పూనూరు శాసనసభ్యుడుగా అక్కడ డిపో తీసుకొచ్చిన సందర్భంలో కొత్తగా బస్సులు శాంక్షన్ చేసుకొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉండినా ఈ డిపో నుంచి బస్సులు తరలించడం ఆ రోజు దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఈ ఒక్క డిపో నుంచి ఉంటే దీంట్లో దాదాపు పలమనేరు నుంచి ఇరవై సర్వీసులు పుంగనూరుకు తీసుకెళ్ళారు కుప్పం నుంచి పదమూడు సర్వీసులు ఇక్కడికి తీసుకొచ్చారు అంటే పూర్తిగా కూడా ఈ డిపోను ఆ రోజు బస్సులు లేకుండా నిర్వీర్యం చేసేట పరిస్థితి వచ్చింది ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే కుప్పం నుంచి పలమునేరు తీసుకొచ్చారో ఆ పలమనేరులో ఉండేటువంటి పదమూడు బస్సులు గతం కుప్పం నుంచి తీసుకొచ్చినా మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్ళారు అంటే పలమనేరు నుంచి పుంగునూరుకి తీసుకెళ్ళిపోయారు కుప్పం నుంచి వచ్చినవి మళ్ళీ ఎనికి తీసుకెళ్ళిపోయారు అంటే రెండు రెండు పక్కల వెళ్ళిపోయిన తర్వాత ఈ డిపోను పూర్తిగా కూడా దాదాపు ఎనభై నాలుగు సర్వీసులు ఉండేదాన్ని నలభై ఏడు సర్వీసులకు దిగదార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఇది నిజంగా కూడా బాధపడేటువంటి సందర్భం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఇది ఒక పేరెన్ని పేరెన్నికొన్నటువంటి డిపో ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మదనపల్లి రెవెన్యూ డివిజన్కి ఎంత పేరుందో ఆర్టీసీలో పలమనేరు డిపో కూడా గతంలో అంత పేరుండేది ఇక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్ రావడానికి కానీ ఇష్టపడేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు రకరకాలైనటువంటి వ్యాపార రీత్యా వచ్చిపోయేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రకంగా నిర్వీర్యం చేయడం పలమునేరును అటు ఎటు లేకుండా చేయడం అనేది నిజంగా కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి నేను ఈ సందర్భంగా పత్రికాముఖంగా అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటున్నా ఎక్కడి నుంచి అయితే ఈ డిపో నుంచి బస్సులు తీసుకెళ్లారో దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయండి కన్సర్న్ మంత్రి గారు కూడా మన పక్క జిల్లా నుంచినే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు ఆయన నేను కుప్పంలో కూడా బస్సులు ఇనాగ్రేట్ చేసినటువంటి పలమనేరు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ డిపోని ఎప్పటి నుంచో ఉండేటువంటి డిపోని మళ్ళీ కూడా పునరుద్ధరించమని చెప్పి నేను ఈ సందర్భంగా అటు ముఖ్యమంత్రి గారిని వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది పత్రికాముఖంగా నియోజకవర్గ ప్రజలు కూడా తెలవాలి కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రస్తావించి దలుచుకున్నాను కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను అదే విధంగా నేను సాక్షి పత్రికల్లో కూడా ఒక కథనం చూశాను పెద్ద పంజాని మండలం గురించి రాశారు పెద్ద పంజాని మండలంలో ఆఫీసులు కూడా పొంగనూరులో ఉన్నాయి అమర్నాథ్ రెడ్డి శాసనసభ్యుడు కూడా ఆ మండలం నుంచి ఉన్నాడు మీరు మళ్ళా ఇక్కడికి తెస్తారని నా ఎదురు చూస్తూ ఉన్నారని రాశాడు అవి ఇప్పుడు నుంచి ఉన్నాయా గత ఐదు సంవత్సరాల్లో ఉన్నాయా నాకైతే తెలియడం లేదు గత ఐదు సంవత్సరాల్లో ఈ పత్రిక ఏ పనిచేస్తా ఉందో అధికార పార్టీకి సంబంధించిన పత్రిక జగన్మోహన్ రెడ్డి పత్రికే అధికార పార్టీ శాసనసభ్యుడే ఉన్నాడు అధికార పార్టీ మంత్రి పూనూరులో ఉన్నాడు బట్ సడన్గా ఇంకా ప్రమాణ స్వీకారం చేసి వారం కాకముందే ఇప్పుడే మా పత్రిక ఎందుకు గుర్తు వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు గుర్తు రావాల్సి ఇంకా కూడా చాలా ఉన్నాయి వాటిని రాయమని చెప్పి నేను ఈ సందర్భంగా పత్రికను కూడా కోరుకుంటా ఉన్నా చాలా ఉన్నాయి ప్రజా సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా ఏ అవసరాలు ఉన్నాయో వాటిని చేస్తే నేను కూడా స్వాగతిస్తాను ఖచ్చితంగా కూడా వాటిని చేయమని నేను కోరుకుంటాను కొన్ని కొంతమంది ఆ నియోజకవర్గ నైసర్గికంగా అటు రాజు రాజుపల్లి నుంచి ఎలగటూరు కానీ అప్పినపల్లి దాకా కానీ అదేవిధంగా బట్టం తొడ్డి కానీ పెద్ద పంజాని ముత్తుకూరు దాకా ఇటు రాయల్ పైట్ ఆఫ్రికా కానీ ఇవన్నీ కూడా కొంత పొంగునూరుకు దగ్గరే ఉంటాయి వాళ్ళు ఇక్కడికి వచ్చేదానికంటే కూడా కొంత ఎక్కువ అటు పోవడానికే ఇష్టపడతారు జనరల్గా నైసర్గికంగా మాకు అట్లా అనుకూలంగా ఉంటుందని కూడా ఇష్టపడతారు అందున మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజేషన్ కాబోతున్నాయి మళ్ళా కొత్త నియోజకవర్గాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే స్టేట్ డివిజన్లో ఏదైతే మొన్న రాష్ట్ర విభజనలకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే జరిగిందో దానికి సంబంధించి ఆ రోజు ఖచ్చితంగా కూడా ఇక్కడ శాసనసభ స్థానాలు పెంచాలనేటువంటిది కూడా ఆ చట్టంలో ఉంది కాబట్టి పెంచేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా మొదలు కాబోతాం కాబట్టి ఇవన్నీ కూడా తెలిసి రాశారా తెలియక రాసారా నాకు తెలియదు కానీ కొన్ని తెలుసుకొని వాస్తవాలు చెప్తే బాగుంటుంది అనేదే ఈ సందర్భంగా కూడా వారికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఏదేమైనా ఇప్పుడు ఉన్నవి ఈ నియోజకవర్గ అవసరాలకు సంబంధించి ఏదైనా ప్రజల తరఫున నిలబడి మాట్లాడి పోరాడడానికి నేను ఖచ్చితంగా కూడా ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా డిపో అయితే వాస్తవంగా ఎవరిని మాట్లాడినా ఈ నియోజకవర్గంలో ఎవరిని మాట్లాడినా డిపో అనేది పలమనేరి డిపో అనేది కొంత వాళ్ళకి సెంటిమెంట్ కూడా ఈ డిపోను నిర్వీర్యం చేసే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా మనసులో బాధ ఉంది చాలామంది బయట చెప్తున్నారు కొంతమంది చెప్పలేకుండా కూడా ఉన్నారు దీన్ని గా రెక్టిఫై చేయించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ శాసనసభ్యుడిగా చెప్పాల్సింది ఖచ్చితంగా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను వాళ్ళ నోటీసు కూడా తీసుకెళ్తా ఉన్నాను పొద్దున్నే కూడా ఆర్ఎం గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది వాళ్ళు రెక్టిఫై చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది దాని తర్వాత ఖచ్చితంగా రెక్టిఫై చేస్తారనేటువంటి ఆశతో కూడా నేను ఉన్నా తప్పనిసరిగా దాన్ని చేసే ప్రయత్నం చేయడానికి నా వంతు కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను ప్రభుత్వం స్టెబిలైజ్ అయినటువంటి సందర్భం లేదు మొట్టమొదటిగా ప్రభుత్వం స్టెబిలైజ్ అయిన తర్వాత వాటికి సంబంధించినటువంటి కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి దానివల్లనే కొంత సమయం పడుతుంది పత్రికల్లో చూస్తే సాక్షిలో డివిజన్ అన్నాడు డివిజన్ కాదు అది సబ్ డివిజన్ డివిజన్ కు సబ్ డివిజన్ కు తేడాది లేకనే పాత్ర రాస్తే ఆ మాత్రలో ఆ మాత్రలో ఎంత మాత్రం సాంకేతి ఉంటుందో అర్థం చేసుకోవాలి సబ్ డివిజన్ ముందు నుంచి కూడా పెద్ద పందాన్ని వచ్చి ఎప్పుడూ కూడా పున్నునూరు సబ్ డివిజన్ కి అటాచ్ అయ్యింది ఇప్పటి నుంచి కాదు రెండు వేల తొమ్మిదికి ముందు నుంచి కూడా బైఫర్కేషన్ మనం ఏదైతే బైఫర్కేషన్ ముందు కూడా అది అటే ఉండింది బైఫర్కేషన్ తర్వాత కూడా అది ఆ సబ్ డివిజన్ అంటే కొనసాగుతా ఉంది ఇక్కడ ఉండేటువంటి సబ్ డివిజన్ ఇక్కడే ఉంది కొత్తగా వాళ్ళు డివిజన్ తెచ్చారు కొత్తగా పొంగునూరుకి ఎలక్ట్రికల్ డివిజన్ తీసుకొచ్చింది మన సబ్ డివిజన్ ఎప్పుడు తీసుకెళ్ళాలి అడిషనల్గా కొత్త డివిజన్ వచ్చింది పొంగునూరు అప్గ్రేడేషన్ చేశారు ఆయన విద్యుత్ శాఖ మంత్రిగా అక్కడ సబ్ డివిజన్ తీసుకొచ్చుకున్నారు కాబట్టి దానివల్ల మన పలమనేరు సబ్ డివిజన్కు గతంలో నష్టం అయితే నాకు జరగలేదు వాస్తవంగా డివిజన్ రావాల్సిన పరిస్థితి పలమనేరులోనే ఉన్నింది పలమనేరు ఇస్ ద రైట్ ప్లేస్ రెవెన్యూ డివిజన్ కావచ్చు ఎలక్ట్రికల్ డివిజన్ కావచ్చు అన్నిటికీ కూడా పోలీస్ డివిజన్ కావచ్చు అన్నిటికీ కూడా పోలీస్ సబ్ డివిజన్ కావచ్చు అన్నిటికీ కూడా పలమనేరు రైట్ ప్లేస్ గతంలో ఇవన్నీ కూడా కొన్ని అటు మార్చినారు మనమన్నీ కూడా తీసుకుపోయినారు రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు మాట్లాడడానికి నోరు లేకుండా ఈ నష్టాలు జరిగినాయి ఎక్కడైనా ఈ నియోజకవర్గానికి నష్టం జరిగినప్పుడు గట్టిగా మాట్లాడి ఎవరైనా కానీ ధైర్యంగా మాట్లాడే శక్తి ఉండాలి అది ఎవరైనా కానీ ఎంత పెద్దదైనా కానీ నోరు తెరిచి మాట్లాడాలి మాట్లాడకపోతే మనకు మనమల్ని నమ్మి వేసినటువంటి ఓటర్లకు అన్యాయం జరుగుతుంది నేనైతే ఖచ్చితంగా పలమనేరు నియోజకవర్గానికి నష్టం జరిగితే నేను ధైర్యంగా ఎంత దూరమైనా పోయి మాట్లాడడానికి నేను రెడీగా ఉంటాను కాబట్టి ఇక్కడ నష్టం జరిగే పరిస్థితి లేదు అడిషనల్గా వస్తుందే కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉండవు కొన్ని రోజులు ఓపిక పట్టండి గతంలో ముఖ్యమంత్రి ఒక డేజ్ తీసుకుపోయాడో అంతకు వెయ్యింతలు ముఖ్యమంత్రి గత ముఖ్యం గత ముఖ్యమంత్రి ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి గతంలో పలమనేరు నుంచి ఏదైతే తీసుకెళ్లాడో అంతకు వెయ్యంత లాభం వచ్చేది అక్కడి నుంచి ఇక్కడ రాబోతా ఉంది గుర్తు టైం టైం సమాధానం చెప్తుంటే సబ్జైల్ నేరులో ఓల్డెస్ట్ సబ్జైలు ఉంది మేమంతా పోయినాం కదా ఎన్నిసార్లు సబ్జైలు కొందరు పోయి అందరూ మీరందరూ సరిగా అదే సబ్జైల్లోనే ప్రకాష్ రావ లోపల పెట్టి సర్పంచ్కి గెలిపించిన సందర్భం నేను నేనే చేసిన నేను పంచాయతీ బోర్డు సర్పంచ్ని ఆ సబ్జైల్ లోపలనే పోయి ఆడే పూలమాల వేసిన సబ్జీ లోపల పోయి ప్రకాష్ రావు సర్పంచ్గా పూలమాలు సబ్ జైలు ఎక్కడ పెట్టాలన్నా అక్కడ పెట్టాలన్నా అనేది జైలు వల్ల నాకు తెలిసి పెద్దగా దాన్ని అభివృద్ధి కింద చూడాలనా లేదా అనేది పక్కన పెడితే అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి ఇది ఆఖరి కార్యక్రమం సబ్జైల్ కాబట్టి అన్నీ అయిపోయినంత మళ్ళీ జైలు పోదాం ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎక్కువ కేసులు పెట్టినారు కాబట్టి ఇప్పుడు సబ్జెయ్యాల అవసరం ఏమో అని మీకు అనిపిస్తా ఉందేమో మొత్తం ఓవరాల్ గా స్టేట్ అంతా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో దాన్ని ఆపినట్టుండదు నాకు తెలిసి బడ్జెట్ అలాట్ అయిపోయింది ఈరోజు పేపర్లో కూడా ఉంది పత్రికల్లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎంత కావాలని కూడా అడిగినారు దానికి అలాట్మెంట్ అయింది కాకపోతే రాష్ట్రం అంతా కూడా ఒకే రోజు చేయాలనేటువంటి ఆలోచనతో ఆపారు ఒక చిత్తూరులో మాత్రం గురిజాల జగన్మోహను ఆయన ఇంట్రెస్ట్తో ఆ ఒక్కటి మాత్రం వదిలిపెట్టారు ఫస్ట్